మీ ఊరి పేరేమి?
రాయవరం గ్రామం, దేవాండ్లపల్లి.
రాయవరం గ్రామం, దేవాండ్లపల్లి. మీ ఎమ్మెల్యే ఎవరు?
మా మేడ మల్లికార్జున రెడ్డి.
ఆయన తెలుగుదేశంలో ఉన్నాడు కదా మొన్నటి దాకా, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్కి వెళ్ళినట్టున్నాడు.
ఉన్నాడు.
నెక్స్ట్ మంత్ ఎలక్షన్లు వస్తున్నాయి కదమ్మా, మీరు ఓటు ఎవరికి వేస్తారు?
చెంగల్రాయుడికి వేస్తాం, తెలుగుదేశం టీడీపీకి వేస్తాం.
చెంగల్రా. పోయినసారి టీడీపీకి వేసారా?
వేసాం.
మరి ఆయన ఏం చేయలేదు కదా.
మల్లికార్జున అదే చేస్తాను, టీడీపీకి వేసాము. ఆయన ఏం చేయలేదు. మేము వేసేది ఎప్పుడు వైఎస్ఆర్, మాకు ఎప్పుడు ఏం చేసేది లేదు. మేము ఎప్పుడు వేసేది టీడీపీకి వేస్తాం కాబట్టి ఇప్పుడు కూడా చెంగల్రాయుడు వస్తాడు కాబట్టి ఆయనకే వేస్తాం, మల్లికార్జున రెడ్డికి వేయము.
మల్లికార్జున రెడ్డికి వేయరు. మల్లికార్జున రెడ్డి తెలుగుదేశం చేసినారు, మల్లికార్జున రెడ్డి ఏం చేయలేదు అంటున్నారు కదా.
వేసినాము,
అది మరి
చేయలేదు. ఆయన చేయలేదు కాబట్టి మాకు ప్రెసిడెంట్ టీడీపీ కాబట్టి మాకు ఆయన చేస్తున్నాడు, టీడీపీ ఆయన చేస్తున్నాడు.
టీడీపీ ఆయన చేస్తా ఉన్నాడు. ఆయన చేయకపోయినా మీ ఊరికి కావాలి
ఆయన చేయకపోయినా మా ఊరు గ్రామానికి టీవీ రమణ ఎప్పుడు మాకు చేస్తున్నాడు సర్పంచ్.
ఆయన చేస్తూ ఉన్నాడు. సరే, మీరందరూ డ్వాక్రా గ్రూపుల్లో కానీ వాటిలో ఏమైనా ఉన్నారమ్మా?
ఉన్నాం సార్,
డ్వాక్రా గ్రూపులకి ఏమైనా చేశాడు చంద్రబాబు? ఏమైనా చేశాడా?
చేశాడు. మాకు పసుపు కుంకానికి ఒక విడత ఇడిచినాడు, అది తీసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకో రెండో విడత ఇడిచినాడు. పావలా వడ్డీలు వేసినాడు, మళ్ళీ స్మార్ట్ ఫోన్లు ఇస్తామన్నాడు, డ్వాక్రాలు మాఫీలు అంటున్నాడు, అన్నీ చేస్తున్నాడు సార్. మాకేం
అవన్నీ ఏం చేయట్లేదు అని అబద్ధాలు చెప్తున్నారు అంటున్నాడు.
లేదు. మేము తీసుకున్నాం కూడా సార్. నిన్న కూడా ఇప్పుడు కంతు కూడా 2500 మనిషికి తెచ్చుకున్నాం మేము. నిన్న 10 రోజులు అవి తెచ్చుకొని కూడా ఈ నెల తీసుకున్నాం.
అందరికి ఇచ్చినారా మీ ఊర్లో?
అందరు మా ఊళ్ళో అందరికి ఇచ్చినారు.
అది జగన్మోహన్ రెడ్డి వాళ్ళు చెబుతా ఉన్నారు ఏమి ఈట్లేదు, ఏమి ఈట్లేదు అని అబద్ధాలు చెప్తా ఉన్నాడు చంద్రబాబు అంటున్నాడు.
జగన్ ఏం లేదు, మాకు ఇచ్చేసినాడు సార్. టీడీపీ చంద్రబాబు నాయుడు మాకేం ఇచ్చాడు, డ్వాక్రాలకు మహిళలకు బాగా ఇచ్చాడు. నిరుద్యోగులకు మాకు 1000 రూపాయలు 1000 రూపాయలు ఇప్పుడు నిరుద్యోగ వృద్ధి కూడా మాకు వేస్తున్నాడు సార్. నేను తీసుకుంటున్నాను, తీసుకున్నాను.
మీరు నిరుద్యోగ చేస్తా ఉన్నారా? ఏం చదువుకున్నారు మీరు?
డిగ్రీ కంప్లీట్ అయిపోయింది సార్.
డిగ్రీ కంప్లీట్. నిరుద్యోగ వృత్తి తీసుకుంటా ఉన్నారు.
నేను తీసుకుంటాను. ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి, ఈ మంత్ నుంచి ఇంకా 2000 చేస్తామని కూడా చెప్పినాడు టీడీపీ చంద్రబాబు నాయుడు.
నిరుద్యోగ వృత్తి పెంచుతూ ఉన్నాడా?
పెంచుతామన్నాడు.
సో ఓటు ఎవరికి నెక్స్ట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి వేస్తారా? అంటే ఇప్పుడు లోకల్గా సమస్యలు ఉంటాయి, ఈ ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే, చెంగల్రాయుడా లేకపోతే ఇంకొకరా ఇంకొకరా, చెంగల్రాయుడు కూడా టికెట్ ఇస్తారా లేదో మనకు తెలియదు కదా.
చంద్రబాబు నాయుడుకి వేస్తాం సార్.
ఎవరికి లోకల్గా ఎమ్మెల్యేలు ఉంటాయి.
ఎవరు నిలబడినా మేము వేసే టీడీపీకి ఓటేస్తాం సార్. నేను నాది మటుకు టీడీపీకే ఓటు. నాకు అన్ని డ్వాక్రా తరపున చేసినాడు, మా లాంటి వచ్చి మాకు నిరుద్యోగ వృద్ధి ఇచ్చినాడు, మాకు చేస్తున్నాడు కాబట్టి మేము టీడీపీకే వేస్తాను ఓటు.
అండ్ నేను అడుగుతుంది ఏంటంటే, మీరు చెప్పింది నాకు అర్థమైంది.
టీడీపీకే సార్ ఓటు.
లోకల్గా మీ ఊర్లో సమస్యలు ఉన్నాయి అన్నారు, నీళ్ళు రావట్లేదు అన్నారు, అయ్యే ఉన్నాయి అన్నారు. టోటల్ ఫైనల్గా వచ్చేటప్పటికి పార్టీ ఉంటుంది కదా.
పార్టీ తరపున ఏదెత్తుకున్నా మాకు టీడీపీ ఆయన చేసిన మేలు చేసినాడు కాబట్టి డ్వాక్రా మహిళల తరపున చేసినాడు, నిరుద్యోగ వృద్ధి ఇచ్చినాడు, మళ్ళా మాకు నీళ్ళు ఏదో మాకు సహాయం రోడ్లు అన్నీ ఆయనే ఇచ్చినాడు. ఆయన ప్రభుత్వంలో మాకు రోడ్లు వచ్చినాయి, మా ఊరికే అన్నీ వచ్చినాయి కాబట్టి టీడీపీకే మా ఓటు.
మీ ఊర్లో అన్ని డెవలప్మెంట్లు జరిగినాయి, ఒక్క నీళ్ళ సమస్య మాత్రం తీరలేదు.
నీళ్ళ సమస్య కూడా ఆయన మల్లికార్జున రెడ్డికి పోయినా మా సర్పంచ్ ఏమి వేసినాడు, బోరు కూడా మొన్న కూడా ఆడేసినాడు, కానీ నీళ్ళు పల్లా కాబట్టి ఆయన నీళ్ళు తోటకేసుకునే నీళ్ళు మాకు ఇస్తున్నాడు ఇప్పుడు కూడా.
అంటే అది ఓకే, ఇస్తున్నారు, రమణ గారు ఇస్తున్నారు, మంచిదే. ఆయన ఎవరు సహాయం చేస్తే ఏ పార్టీ అని ఎవరైనా మంచిదేగా. అంటే నేను అడుగుతుంది ఏంటంటే మీ ఊరికి మిగతా డెవలప్మెంట్లు అన్నీ జరిగినాయి, ఒక నీళ్ళ సమస్య మాత్రం తీరలేదు.
అన్నీ జరిగినాయి, నీళ్ళ సమస్య ఒకటి తీరలేదు.